1 నుండి ఇచ్చే ntr bharosa పెన్షన్లపై వణుకుపోతున్న లబ్ధిదారులు. రాష్ట్ర వ్యాప్తంగా సర్వేతో ఎవరి పెన్షన్లు ఆగిపోతాయి, ఎవరికి వస్తాయి అనే ఊహాగానాల్లో సో ఒక్కసారిగా భయాందోళనకైతే గురవుతూ ఉన్నారు. మనకి ఏప్రిల్ 1 నుంచి ఇవ్వాల్సిన పెన్షన్లకు సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కొంతవరకు సర్వే చేసి ఈ సర్వేలో చాలామంది అనర్హులు ఉన్నారు అని చెప్పేసి చెప్పడంతో ఒక్కసారిగా భయాందోళనకైతే గురవుతూ ఉన్నారన్నమాట. ఎవరి పెన్షన్లు తొలగిస్తారు, ఎవరి పెన్షన్లు ఉంటాయో ఉండవో అని చెప్పేసి సో భయం భయంగా ఉంది. ఇటీవల జరిగిన క్యాబినెట్ మీటింగ్లో కూడా ఈ పెన్షన్ల ప్రస్తావన అయితే రావడం అయితే జరిగింది. ఈ పెన్షన్లో ముఖ్యంగా అనర్హులకు ఎట్టి పరిస్థితుల్లో పెన్షన్లు ఇవ్వకూడదు అని చెప్పేసి తీర్మానించడం అయితే జరిగింది. దీనికి సంబంధించి సర్వే చేస్తే సో దాదాపు 30% అనర్హులైతే ఉన్నారని కూడా నిర్ధారణ అయితే చేయడం అయితే జరిగిందనమాట. కొంతమందికి సర్వే చేశారు, రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా సర్వే అయితే చేయాలి. ఈ సర్వే పూర్తయితే చాలా పెన్షన్లు అయితే రద్దు అవుతాయని చెప్పేసి తెలుస్తుంది. అయితే మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ పెన్షన్లకు సంబంధించి సర్వే చేసినప్పటికీ కూడా అనర్హులు ఉన్నప్పటికీ కూడా ఏప్రిల్ నెలలో పెన్షన్లు అయితే ఆగవని చెప్పేసి చెప్తారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల సర్వే ఇంకా పూర్తయితే అవ్వలేదు. ఏప్రిల్ నెల మొత్తం కూడా టైం అయితే పడుతుందని చెప్తున్నారు. అందువల్ల ఈ నేపథ్యంలో సో ఏప్రిల్లో పెన్షన్ల సర్వే చేస్తారు కాబట్టి సో ఏప్రిల్లో మ్యాక్సిమం అందరికీ కూడా ఎవరికి కూడా పెన్షన్లు అయితే రద్దు చేయకుండా అందరికీ ఇస్తారని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నారు. సో అందుకే మనకి ఈ వీడియో చేయడం జరిగింది. అందువల్ల ఎవరికి సర్వే జరిగినా కూడా ఏప్రిల్ నెలలో మాత్రం అందరికీ పెన్షన్లు అయితే రాబోతూ ఉన్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.